Hello friends, welcome to Shaik birds Adilabad channel. ఇది చూడండి, నా దగ్గర ఉన్న బజ్జీ స్పారోస్ ఒక కలర్ చూడండి, సైజ్ చూడండి, చాలా మంచి మంచి కలర్స్ లో బర్డ్స్ ఉన్నాయి. ఇవి అన్ని బ్రీడర్ పేర్స్. ఇందులో దగ్గర దగ్గర 300 పేర్స్ ఉన్నాయి. మొత్తం 600 కన్నా ఎక్కువగానే బర్డ్స్ దీనిలో ఉన్నాయి. ఈరోజు నేను బర్డ్స్ ని సపరేట్ చేస్తున్నాను, ఎందుకంటే త్వరలో బర్డ్స్ యొక్క బ్రీడింగ్ సీజన్ అనేది రానున్నది. బర్డ్స్ యొక్క బ్రీడింగ్ సీజన్ అనేది కాదండి, బజ్జీ ఏదైనా బర్డ్స్ కంటిన్యూస్ గా బ్రీడింగ్ చేస్తుంటాయి, కానీ మనం సమ్మర్ సీజన్ లో వాటికి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఈ బర్డ్స్ ని కొన్ని సపరేట్ చేస్తాను. ఇందులో ఉన్న బర్డ్స్ ని ఈ కాలనీలో ఒక 100 పేర్స్ వరకు ఉంచుతాను. ఆ తర్వాత కొన్ని బర్డ్స్ నేను ఇక్కడ చూడండి, నా ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కాలనీ ఉన్నది. ఈ ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఇక్కడ నుంచి తీస్తాను. ఇందులో నేను బజ్జీ స్పారోని కొన్ని వేస్తాను, కొన్ని పేర్స్ ని. ఇంకా నాకు నచ్చిన కలర్స్ అంటే ర్యాంబో బర్డ్స్ కానివ్వండి, ఫ్లవర్ బజ్జీస్, ఇంకా మన కింగ్ సైజ్ బజ్జీస్ నా దగ్గర ఉన్నాయి కదా, వాటిని నేను ఇక్కడ మూలపూర్ తెలిసిందే నా ఫించెస్ కాలనీ ఉన్నది అది, అందులో నేను కొన్ని బర్డ్స్కి వేస్తాను. కౌంట్ కూడా చేస్తాను ఎన్ని బర్డ్స్ ఉన్నాయి. ఆ తర్వాత సపరేట్, ఇందులో త్వరగానే సపరేట్ చేయాలి, ఎందుకంటే ఇవి అన్ని పేర్స్ అయి ఉన్నాయి. మనం సపరేట్ చేసిన తర్వాత వాటి యొక్క పేర్స్ అనేవి విడదీసి తీసి మనం వేస్తాము. అవి పేరింగ్ చేసుకోవడానికి ఒక 10-15 డేస్ తీసుకుంటాయి. అందుకోసము ఈ రోజు నేను ఇది అన్ని బర్డ్స్ నేను పట్టి వేరే కేజీలో వేస్తాను. మేల్ ఒక కేజీలో, ఫీమేల్స్ ఒక కేజీలో. ఆ తర్వాత కౌంట్ చేస్తాను ఎన్ని మేల్స్ ఉన్నాయి, ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయి. ఇంకా నేను దీనిలో కౌంట్ చేయలేదు ఎన్ని మేల్స్ ఉన్నాయో ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయో. చాలా మంచి సైజ్ చూడండి, హెల్దీ బర్డ్స్ ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత చూడండి, ఇక్కడ నా దగ్గర కాక్టైల్ ఉన్నాయి. ఇది కొన్ని ఫ్లవర్ బజ్జీ, చాలా బ్యూటిఫుల్ కలర్ లో ఫ్లవర్ బజ్జీస్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కాక్టైల్స్ ఉన్నాయి నా దగ్గర. కాక్టైల్ నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, కాక్టైల్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. అల్బినో, లుటినో, ఫౌన్, మన గ్రే కలర్ లో ఉన్నది, ఎల్లో పైట్ లో ఉన్నది, ప్యారల్ ఉన్నాయి మన దగ్గర, అల్బినో ప్యారల్ కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా మంచి మంచి కలర్స్ లో. ఇందులో బ్రీడర్ పేర్స్ కూడా ఉన్నాయి, కొన్ని మనం నచ్చిన కలర్స్ ఉంచిన కలర్స్ కూడా ఉన్నాయి. ఈ బస్ ని కూడా నేను ఒక నా పాత బజ్జీస్ కాలనీ ఉన్నది, అది కూడా మీకు చూపిస్తాను. అందులో వీటిని షిఫ్ట్ చేస్తాను కాక్టైల్ అన్నింటినీ. ఇంకా చూడండి, ఇక్కడ జావా స్పారో. ఈ జావా స్పారో నేను ఇక్కడ నుంచి తీసుకొని మొత్తం జావా స్పారోని ఈ మీద సైడ్ లో వేస్తాను. నేను అన్ని చేంజెస్ చేస్తున్నాను. జావా స్పారో చూడండి, ఈ కాలనీలో ఒక 2 ఇయర్స్ నుంచి ఇక్కడనే బ్రీడింగ్ చేస్తున్నాయి. కానీ ఈసారి నేను జావా స్పారోని ఇక్కడ నుంచి తీసేసి ఈ మీద పార్టిషన్లో వేస్తాను జావా స్పారోని. అదేవిధంగా కాక్టైల్ మీకు తెలిసిందే, నేను ఈ కాలనీలో కాక్టైల్, ఈ సైడ్ నేను కాక్టైల్ తీస్తున్నాను బ్రీడింగ్. కానీ కాక్టైల్కి ఇప్పుడు నేను కొత్త కాలనీ ఇవ్వబోతున్నాను. అదే విధంగా మన ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ని అక్కడ నుంచి తీసేసి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ని నేను ఈ జావా స్పారో ఉన్న కాలనీలో వేస్తాను. అన్ని బర్డ్స్ నేను చేంజెస్ చేస్తున్నాను. మన బజ్జీస్ తోటి మనం 3 పార్టేషన్ 3 కాలనీలో బ్రీడింగ్ చేస్తున్నాం బజ్జీస్, ఎందుకంటే ఎక్కువ బర్డ్స్ ఉన్నాయి అందుకోసం బజ్జీస్. కానీ జావా స్పారో వాటి పేరు వాళ్ళ వాళ్ళ పేరే ఉంటాయి, వాళ్ళ ఒకటి ఆ ప్లేస్ మాత్రమే చేంజ్ అవుతుంది, కానీ మనం పేర్స్ ని విడదీస్తలేము. అదేవిధంగా ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా వాటి యొక్క ప్లేస్ చేంజ్ చేస్తున్నాం, వాటి యొక్క ప్లేస్ కూడా విడదీస్తలేము. అదేవిధంగా కాక్టైల్ కూడా. కానీ బజ్జీస్ అయితే అన్ని ప్లేస్ విడదీస్తున్నాం, ఎందుకంటే బజ్జీస్ లోనే ఇక్కడ అన్ని పేరు అయి ఉన్నాయి, అవి బ్రీడింగ్ చేసిన బర్డ్స్. కానీ మనకు ఇప్పుడు మేల్స్ ఒక దాంట్లో కౌంట్ చేసి వేస్తాం, ఫీమేల్స్ ఒక దాంట్లో, అందుకోసం వీటి యొక్క పేరింగ్ కూడా విడదీస్తున్నాము. అది కొంచెం టైం తీసుకుంటే పేరింగ్ చేసుకోవడానికి. అదేవిధంగా వేరే birds, African love birds, cockatiel, Java sparrow అవి కూడా కొంచెం టైం తీసుకుంటాయి, ఎందుకంటే వాటి యొక్క మనం స్థలం మనం చేంజ్ చేసాము. అవి ప్రతిసారి బ్రీడింగ్ చేసే స్థలం నుంచి తీసేసి వేరే ప్లేస్ లో వాళ్ళకి వేస్తున్నాం, కొద్దిగా అవి కూడా టైం తీసుకుంటాయి. ఇదిగోండి చాలా హెల్దీ బర్డ్స్ ఉన్నాయి. బట్ బర్డ్స్ ని కూడా మీకు పట్టి చూపిస్తాను. నేను ఇప్పుడు ముందు మన కాక్టైల్ కోసం తయారు చేస్తున్న కాలనీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడనే కాక్టైల్ ఒక కాలనీ, చాలా మంచి సైజ్ లో పెద్ద కాలనీ తయారు చేసాను చూడండి కాక్టైల్ కోసం. ఇది నేను పాత నా ఫస్ట్ బడ్జెట్ ఒక కాలనీ ఇదే ఉండేది, బ్రీడింగ్ చేస్తుంది. ఇదిగోండి మొత్తం స్టిక్స్ కూడా పెట్టేశాను కాక్టైల్ కాలనీలో. ఇంకా బ్రీడింగ్ బాక్సెస్ పెట్టలేదు, ఎందుకంటే అవి ఇప్పుడు కొత్త స్థలంలో ఉంచుతున్నాం. కొంచెం టైం తీసుకుంటాయి పేరింగ్ అవ్వడానికి. ఆ తర్వాత వాటి కోసం నేను కొత్త బ్రీడింగ్ బాక్సెస్ అవి మొత్తం పెడతాను. ఇదిగోండి చాలా మంచి సైజ్ లో ఉన్నది కాక్టైల్. ఇది హైట్ వచ్చేసి మనకు 7 ఫీట్ హైట్ ఉన్నది. వెడల్పులో ఇది 4.5 ఫీట్ ఉన్నది, 4.5 ఫీట్ వెడల్పు ఉన్నది. పొడవులో ఇది 12 ఫీట్ల పొడవు ఉన్నది. చాలా మంచి సైజ్ లో ఉన్నది కాలనీ అయితే. ఇంకా చూడండి బర్డ్స్ కోసం కాల్షియం బ్లాక్ కూడా మనం తయారు చేసాము. ఒక ఇంకా 2 డేస్ ఇలా ఎండలో ఉంచుతాను. మీకు కూడా కాల్షియం బ్లాక్ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, ఎందుకంటే మనం మీకు తెలిసిందే మంచి బ్లాక్స్ ఉంటాయి. దీనిలో విటమిన్, మినరల్స్, కాల్షియం ఇంకా ఉంటాయి. దానివల్ల బర్డ్స్ తొందరగా బ్రీడింగ్ చేస్తాయి, ఎక్కువగా ఎగ్స్ ఇస్తాయి, మీకు తెలిసిందే. మన దగ్గర కటిల్ ఫిష్ బౌన్ కూడా మన దగ్గర ఉన్నది, కావాలంటే చెప్పండి. ఎందుకంటే మన బర్డ్స్ బ్రీడింగ్ సమయంలో అవి చాలా అంటే చాలా అవసరం. మంచి బ్రీడింగ్ ప్రోగ్రెస్ రావాలి, బర్డ్స్ హెల్దీగా ఉండాలి అంటే ఇవి చాలా అవసరం, మన బర్డ్స్ ఇవ్వాల్సిందే. ఇప్పుడు నేను కాక్టైల్ని పడతాను, పట్టి మీకు చూపిస్తాను. చాలా మంచి కలర్స్లో కాక్టైల్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా త్వరగా బర్డ్స్ బ్రీడింగ్స్ కూడా చేస్తాయి. అప్పుడు మీకు బర్డ్స్ కూడా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, కాల్ అయితే అస్సలు చేయకండి. చాలాసార్లు చెప్తుంటాను, మరి ప్రతిసారి అందరూ కాల్ చేస్తూనే ఉంటారు, కాల్ చేయకూడదు. అందుకే వాట్సాప్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను, కానీ కాల్ అయితే చేయకండి. ఇప్పుడు మనం బర్డ్స్ సపరేట్ చేద్దాము.
ఓకే ఫ్రెండ్స్, కాక్టైల్ అయితే పట్టుకున్నాం చూడండి. మొత్తం కాక్టైల్ ఒక కాలనీ వెళ్ళి మొత్తం బర్డ్స్ తీసేశాను. మీకు కాక్టైల్ పాత కాలనీ చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను మీకు తెలిసిందే, అంటే నా పాత సబ్స్క్రైబర్కు తెలుసు, ఇక్కడ నేను కాక్టైల్తో బ్రీడింగ్ తీసుకున్నాను ఈ కాలనీలో. ఇది ఇప్పుడు ఖాళీగానే ఉంచాను. ఇప్పుడు దీనిలో కొత్త బర్డ్స్ తీసుకుని వద్దామని అంటున్నాను, అందుకోసం ఇది ఖాళీగానే ఉంచుతాను. మీకు కాక్టైల్ చూపిస్తాను చూడండి. కాక్టైల్ ఒక క్వాలిటీ చూడండి, మన దగ్గర ఉన్న బర్డ్స్ యొక్క చాలా మంచి సైజులో ఉన్నాయి. ఇందులో ఇప్పుడు ఎక్కువ శాతం బ్రీడర్ పేర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ తర్వాత చూడండి, ఇక్కడ ఉన్న జావా స్పారో. ఈ జావా స్పారో నేను ఇప్పుడు ముందు కాక్టైల్ని రిలీజ్ చేస్తాను వాటి యొక్క కాలనీలో. ఆ తర్వాత ఇక్కడ నుంచి జావా స్పారో మొత్తాన్ని తీసేసి ఈ మీద పార్టేషన్లో వేస్తాను. ఆ తర్వాత అక్కడ నుంచి నేను ఆఫ్రికన్ లవ్ బర్డ్ తీసుకుని వచ్చి ఇందులో వేస్తాను. ఇదిగోండి, జావా స్పారో కూడా చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి మన దగ్గర. ఇవి అన్ని బ్రీడర్ పేర్సే. ఇప్పుడు మీకు కాక్టైల్ రిలీజ్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాము కాక్టైల్ యొక్క కాలనీలో చూడండి. ఇందులో కాక్టైల్ని కూడా తీసుకుని వచ్చేసాను. ఇంకా కాక్టైల్ కోసం సీడ్స్, సాఫ్ట్ ఫుడ్, పెసర్లు, శనగలు, గోధుమ నానబెట్టి ఉంచాను. ఇంకా వాటర్. ఇప్పుడు వీటిని రిలీజ్ చేస్తాను కాలనీలో కాక్టైల్ని.
ఇప్పుడు చూడండి, కాక్టైల్ అయితే ఇప్పుడు బయటికి వచ్చేస్తాయి. మనం ఇప్పుడు కాక్టైల్ అయితే పేర్స్ అయితే అవి పాత పేర్స్, అవి పేరింగ్ అయితే చేసుకునే అవసరం లేదు. ముందు నుంచి పేరింగ్ చేసుకున్న, బ్రీడింగ్ చేసుకున్న కాక్టైల్స్. కానీ వాటి యొక్క ఇప్పుడు స్థలం మనం చేంజ్ చేస్తాం. ప్లేస్ చేంజ్ చేయడం వల్ల బర్డ్స్ ఏం చేస్తాయంటే కొంచెం టైం తీసుకుంటే అక్కడ సెట్ అవ్వడానికి ఇవి. ఎందుకంటే మనం పాత ప్లేస్లో వాటికి ఒక 2 ఇయర్స్ నుంచి అక్కడ నుంచి బ్రీడింగ్ తీసుకుంటున్నాను. ఇది వీళ్ళకు ఒక కొత్త ప్లేస్ అన్నమాట. ఆ తర్వాత బర్డ్స్ ఏం చేస్తాయంటే ఇవి పేరింగ్ అయితే చేసుకునే అవసరం లేదు, కానీ అది ప్లేస్ చేంజ్ చేయడం వల్ల కొద్దిగా బర్డ్స్ డల్గా ఉంటాయి. నేను చూస్తాను ఒక కొన్ని రోజులు, ఒక 5-6 డేస్ ఉంచి చూస్తాను. ఎందుకంటే ఒకవేళ అవి సీడ్స్ తింటున్నాయి, అవి దగ్గర దగ్గర కూర్చుంటున్నాయి అయితే నేను వాటికి ఇక్కడనే ఉంచుతాను. ఒకవేళ అవి సీడ్స్ కానివ్వండి, సాఫ్ట్ ఫుడ్ తింటలేవు, అవి ఎక్కువ కిందకి దిగ వస్తలేవు, ఒక్కటే చోట ఇలా కూర్చుని ఉంటున్నాయి, ఆ ప్లేస్ అనేది నేను చేంజ్ చేస్తాను ఇక్కడ నుంచి. ఎందుకంటే కాక్టైల్కి మంచి బ్రీడింగ్ కావాలి, మనకు సెట్ అవ్వాలి. అవి టైం తీసుకుంటాయి. ఎందుకంటే బ్రీడర్ పేర్స్ తొందరగానే డిస్టర్బ్ అవుతుంది. నేను చాలా చాలా వీడియోస్ చెప్తుంటాను, ఎప్పుడైనా కావాలని బ్రీడర్స్ పేర్స్ తీసుకుని రావద్దు సెమీ అడల్ట్ బర్డ్స్. ఎందుకంటే బ్రీడర్ పేర్స్ ఒక్క చోట సెట్ అయిన తర్వాత అవి వేరే చోట సెట్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటాయి. ఇది కొన్ని అన్ని కాక్టైల్స్ బయటికి వచ్చేసాయి. వాటి కోసం చాలా మంచి స్టైల్లో స్టిక్ పెట్టాలి. ఎప్పుడైనా కానీ మనం బర్డ్స్కి ఉంచినప్పుడు స్టిక్స్ అనేది చాలా మంచిగా పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఇవి జావా స్పారో.
ఇవి ఇప్పుడు జావా స్పారోని కూడా సపరేట్ చేస్తాను. కాక్టైల్ని అయితే ఆల్రెడీ మనం అక్కడ నుంచి తీసేసాము. ఇప్పుడు జావా స్పారోని ఇక్కడ నుంచి మొత్తం తీసేస్తాను. జావా స్పారో కూడా ఇక్కడ ముందుగానే చెప్పాను, 2 ఇయర్స్ నుంచి బ్రీడింగ్ చేస్తున్నాయి. ఇప్పుడు చూడండి, మొత్తం పట్టుకున్నాను జావా స్పారోని. చాలా మంచి సైజులో జావా స్పారో ఉన్నాయి చూడండి. జావా స్పారో కలర్స్ చాలా మన దగ్గర ఏదన్నా మన దగ్గర బర్డ్స్ అనేది చాలా హెల్దీ బర్డ్స్, వాటి యొక్క సైజ్ కూడా చాలా మంచిగా ఉంటాయి. ఎందుకంటే మనం మంచి సైజ్ కాలనీ తయారు చేసి బర్డ్స్కి బ్రీడింగ్ తీసుకుంటున్న వాటికి కావాల్సిన ఫుడ్ కానివ్వండి, విటమిన్స్, మల్టీవిటమిన్, కాల్షియమ్స్, ఇంకా కాల్షియం బ్లాక్స్, కటర్ ఫిష్ అన్నీ ఇస్తుంటాను నేను బర్డ్స్కి. అందుకని బర్డ్స్ చాలా హెల్దీగా ఉంటాయి. బ్రీడింగ్ రిజల్ట్ అయితే మీరు చూడొచ్చు నా పాత వీడియోస్, ఇంకా కొత్త వీడియోస్ త్వరగా వస్తాయి. మనం వీటికి బ్రీడింగ్ బాక్సెస్ ఇచ్చినప్పుడు చూడండి, ఇట్లా జావా స్పారో అన్నీ బయటికి వస్తున్నాయి. నేను జావా స్పారో కూడా కౌంట్ అయితే చేయలేదు, ఎన్ని మేల్స్ ఉన్నాయి ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయి, అలాగనే రిలీజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు బాక్సెస్ అయితే నేను ఎక్కువగానే పెడతాను పేర్స్ కన్నా, కానీ బజ్జీస్కి కౌంట్ చేస్తాను, బజ్జీస్కి ఎన్ని మేల్స్ ఉన్నాయి ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయి. ఎందుకంటే బజ్జీస్ చాలా ఉన్నాయి కనుక అందులో నాకు తెలియదు ఎన్ని మేల్స్ ఉన్నాయి ఎన్ని ఫీమేల్స్. జావా స్పారో దగ్గర ఎన్ని ఉన్నాయి అవి కూడా కౌంట్ చేయలేదు. కానీ పోయినప్పుడు నా దగ్గర జావా స్పారో పోయిన సీజన్లో 18 పేర్స్ ఉండే. ఆ తర్వాత కొన్ని చిక్స్ వచ్చినాయి, అవి కూడా ఇప్పుడు బ్రీడింగ్ ఏజ్కి వచ్చేసాయి. జావా స్పారో ఒక 25 పేర్స్ దాకా ఉండొచ్చు. దాని ప్రకారం నాకు 30-35 నేను దీనిలో బ్రీడింగ్ బాక్సెస్ అనేవి కానివ్వండి కుండలు పెడతాను జావా స్పారో కోసం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్నది మన ఆఫ్రికన్ లవ్ బర్డ్స్. ఇవి కూడా ఇక్కడ 2 ఇయర్స్ నుంచి బ్రీడింగ్ చేస్తున్నాయి. ఈ రోజు వీటిని కూడా చేంజ్ చేస్తాను. ఎందుకంటే బజ్జీస్ నా దగ్గర ఎక్కువగా అవ్వడం వల్ల నేను అన్ని బర్డ్స్ యొక్క ప్లేసెస్ అని చేంజ్ చేస్తున్నాను. నేను ముందు 70 పేర్స్ బజ్జీస్ ఉంచాను, ఆ తర్వాత లాస్ట్ లాస్ట్ 80 పేర్స్ ఉండే, కానీ ఇప్పుడు 200 పేర్స్ ఉంచుతానని ఇప్పుడు కొత్త కాలనీ తయారు చేసే టైం లేదు, అందుకోసము వీటిని నేను అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ నేను వేసేసాను ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ని. వీటికి కూడా ఇప్పుడు కొత్త ప్లేస్ అయిపోయింది. కొద్దిగా ఇవి కూడా టైం తీసుకుంటే కొత్త ప్లేస్లో ఒక 1 వీక్ కానీ 10 డేస్, ఎందుకంటే సెట్ అవ్వడానికి బ్రీడర్స్ పై కొంచెం తొందరగా డిస్టర్బ్ అయిపోతాయి. కానీ మనము అక్కడి నుంచి ఇక్కడనే వేసాను, చూస్తాను ఈసారి బ్రీడింగ్ ఎలా చేస్తాయో. ఎందుకంటే కొద్దిగా డిస్టర్బ్ అయిపోయినాయి అన్ని బర్డ్స్, జావా స్పారో కానివ్వండి, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్, కాక్టైల్స్, బజ్జీస్ అయితే వాటి కోసం సపరేట్ కాలనీ ఇప్పుడు చూపిస్తాను. బజ్జీస్ కూడా చాలా ఉన్నాయి. ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కలర్స్ కూడా చూడండి, ఇవి అన్ని బిల్డప్ పేర్సే. చిక్స్ నేను అన్ని లాస్ట్లో సెల్ చేసేసాను. కాక్టైల్స్ చిక్స్ కానివ్వండి, కొన్ని ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అన్ని చిక్స్ నేను సెల్ చేసేసాను. బజ్జీస్ కూడా, జావా స్పారో కూడా, ఫించెస్ అయితే మొత్తం తీసేసాను. ఫించెస్ మన దగ్గర ఇప్పుడు ఏమీ లేదు. కానీ నెక్స్ట్ సీజన్లో నేను జావా స్పారో కూడా తీసేస్తాను. జావా స్పారో కోసం ఇంకొక సీజన్ అనేది నేను తీసుకుంటాను విత్ బ్రీడింగ్ జావా స్పారో. ఆ తర్వాత జావా స్పారో మొత్తం నేను తీసేస్తాను. ఇదిగోండి ఎంత మంచి కలర్స్లో ఉన్నది. ఇప్పుడు చూడండి, నేను వచ్చేసాను బజ్జీస్ కావాలని. ఇప్పుడు చాలా అంటే చాలా టైం పడుతుంది బజ్జీస్ పెట్టడానికి, ఎందుకంటే చాలా ఎక్కువగా బర్డ్స్ ఉన్నాయి. ఇంకా వీటిని నేను మేల్ సపరేట్ చేయాలి, ఫీమేల్ సపరేట్ చేయాలి, వాటికి కౌంట్ చేయాలి. ఎందుకంటే కౌంట్ చేసిన తర్వాత మనం కుండలు పెట్టచ్చు. ఎన్ని కుండలు చూడండి, మా వాళ్ళు కూడా వచ్చేసాను బర్డ్స్ పట్టడానికి. ఇది కొన్ని 2 కేజెస్ తీసుకున్నాను నేను, పెద్ద పెద్ద కేజెస్ తీసుకుని వచ్చాను బర్డ్స్ కోసం. ఒక కేజీలో మేల్ వేస్తాను, ఒక కేజీలో ఫీమేల్ వేస్తాను. ఇంకా చూడండి, దీనిలో నేను రాసుకొని వచ్చాను నంబర్స్, ఎందుకంటే కౌంట్ చేయడానికి.
మేల్ వేసేటప్పుడు మేల్ కట్ చేస్తాను, ఫీమేల్ అంటే ఫీమేల్ మొత్తం చూపిస్తాను చూడండి. చాలా బర్డ్స్ ఉన్నాయి, కౌంట్ చేయాలి. లేకపోతే మనం బర్డ్స్ ఒక పేస్ కన్నా తక్కువ కుండలు పెడితే బడ్జీస్ అయితే చాలా అంటే చాలా ఫైటింగ్ చేసుకుంటాయి. ఇంకా కొన్ని ఫీమేల్స్ చనిపోతాయి కూడా ఫైటింగ్ చేసుకుంటాయి. ఇదిగోండి ఇక్కడ మొత్తం రాసుకుని తెచ్చాను. మేల్ మీకు కింద చూడండి ఫీమేల్స్ మొత్తం చూసి వీటిని కౌంట్ చేస్తాను. ఆ తర్వాత వీటిని రిలీజ్ చేస్తాను. టైం కంటే టైం చాలా అంటే చాలా టైం పడుతుంది. చాలా బర్డ్స్ ఉన్నాయి, బర్డ్స్ని చూడాలి, వాటి యొక్క కలర్స్ చూడాలి. ఇంకా కొన్ని సపరేట్ కూడా చేయాలి ర్యాంబో బర్డ్స్. ఇదిగోండి వీటి కోసం మనం ఎప్పుడు కూడా పట్టేది నెట్ ఉన్నది. చాలా బర్డ్స్ బజ్జీస్ అయితే హెల్దీ బర్డ్స్ ఉన్నాయి. కలర్స్ అయితే మనకు ఈసారి ఇంకా మంచి కలర్స్ వస్తాయి. ఎందుకంటే పోయిన సీజన్లో నాకు దగ్గర చాలా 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 మంచి గ్రే కలర్స్తో బర్డ్స్ వచ్చాయి. ఇదిగోండి కొన్ని బర్డ్స్ నేను పట్టుకున్నాను. ఇందులో కొన్ని మేల్స్ ఉన్నాయి, కొన్ని ఫీమేల్స్ ఉన్నాయి. ఇంకా మిగతా కొన్ని బర్డ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇవి నేను ఇలాగనే కౌంట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువ బర్డ్స్ లేవు, అందుకని ఇలాగనే వీటిని పట్టాను. వీటిని ఇలానే కౌంట్ చేసుకున్నాను, ఎన్ని మేల్స్ ఉన్నాయి, ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయి. ఇంకా చూడండి ఇక్కడ కూడా రిలీజ్ కూడా చేసేసాను కొన్ని బర్డ్స్. అందులో ఎన్ని బర్డ్స్ రిలీజ్ చేశాను అది కూడా మీకు చెప్తాను చూడండి. ఇక్కడ ఉన్నాయి కొన్ని మేల్స్ అండ్ మరియు ఫీమేల్స్, ఇలాగనే కౌంట్ చేసుకోవచ్చు అని వీటిని పట్టలేదు, కానీ ఇందులో ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి దీనిలో మొత్తం మేల్స్ ఉన్నాయి. వాటి క్వాలిటీ చూడండి, బర్డ్స్ యొక్క సైజ్ మరియు క్వాలిటీ చాలా హెల్దీ బర్డ్స్. మన దగ్గర బర్డ్స్ అనేవి హెల్దీగానే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఫీమేల్స్ ఉన్నాయి ఈ పింక్ కేజ్లో. ఇందులో మేల్స్ ఉన్నాయి చూడండి, మీకు చూపిన దగ్గరికి వెళ్ళి అన్ని మేల్స్ మొత్తం బిడర్ మేల్స్ ఇవి, అందులో మొత్తం బిడర్ ఫీమేల్సే. ఇదిగోండి వాటి యొక్క నోస్ చూడండి, మొత్తం బ్లూ కలర్ డార్క్ నోస్ అన్ని మేల్ ఫీమేల్ మేల్. ఇదిగోండి పింక్ నోస్. ఇందులో నేను ఇంకా కొన్ని బర్డ్స్ సపరేట్గా చేశాను, ఎందుకంటే 200 పేర్సే ఉంచుతానని చెప్పాను కదా. కొన్ని సపరేట్ చేశాను, అవి నేను సేల్ చేస్తాను పెట్ షాప్ వాళ్ళకు. ఇప్పుడు నేను 200 పేర్ దాకానే ఉంచుతున్నాను. ఇదిగోండి ఇందులో అన్ని ఫీమేల్స్ ఉన్నాయి. ఫీమేల్స్ ఒక కలర్ చూడండి, క్వాలిటీ ఎంత హెల్దీ బర్డ్స్ ఉన్నాయి మీరు చూడండి. మీకు కూడా బర్డ్స్ కావాలి అంటే ఇప్పుడు వచ్చే సీజన్ కోసం మీరు నాకు వాట్సాప్ చేయండి, కాల్ చేయకూడదు. అదేవిధంగా మీకు కటల్ ఫిష్ బౌన్ కాల్షియం బ్లాక్ ఇది చాలా అవసరం మన బర్డ్స్ మంచి బ్రీడింగ్ చేయడానికి. మన బర్డ్స్ ఎక్కువగా ఎగ్స్ వేయడానికి తోలు గుడ్డు వేయద్దు, మన బర్డ్స్ హెల్దీగా ఉండాలంటే. ఇదిగోండి ఇది నా కాలనీలో ఉన్న ర్యాంబో బర్డ్స్ చూడండి. ర్యాంబో బర్డ్స్ని కూడా సపరేట్ చేశాను. ఇందులో కొన్ని క్లియర్ విన్స్ వేశాను. ఒకటి మన చూడండి ఫ్లవర్ బజ్జీ పేరు కూడా ఉన్నది దీనిలో. నేను కింగ్ సైజ్ బజ్జీస్ దీనిలో వేయలేదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఎక్కువ అయిపోయినాయి. ఇదిగోండి ర్యాంబో బజ్జీస్ క్వాలిటీ చూడండి. ఇంకా వచ్చి ఈ సీజన్లో వచ్చిన బర్డ్స్ ఇవి ర్యాంబో మన దగ్గర. కానీ ఇప్పుడు మనం సపరేట్ చేశాను. ఇప్పుడు సపరేట్ చేస్తే వాటి యొక్క కలర్స్ ఇంకా మంచిగా మంచి క్వాలిటీలు ఇంకా ర్యాంబో వస్తాయి మనకు ఈ సీజన్లో. ఇదిగోండి చాలా హెల్దీ బర్డ్స్ ఉన్నాయి ర్యాంబో బర్డ్స్ చూడండి. దీనిలో క్లియర్ వెయిన్స్ కూడా వేసాను బ్లూ సిరీస్లో, ఎందుకంటే మంచి క్వాలిటీ ఇంకా మనకు ర్యాంబో రావాలని.
ఇదిగోండి, మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇంకా బర్డ్స్ మంచి బ్రీడింగ్ చేయడానికి మన కటల్ ఫిష్ తప్పకుండా ఇవ్వండి. మనం చాలా తక్కువ ప్రైస్లో మన దగ్గర కటల్ ఫిష్ బోన్ కూడా ఉన్నది. అదేవిధంగా కాల్షియం బ్లాక్ మీకు తెలిసిందే, బర్డ్స్ మంచిగా బ్రీడింగ్ చేయడానికి. ఇదిగోండి, మొత్తం చూపిస్తాను. దీనిలో కౌంట్ చేసి ఈ పేపర్ పై రాసేసాను, ఎన్ని మేల్స్ ఉన్నాయి, ఎన్ని బర్డ్స్ని రిలీజ్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఫీమేల్స్ మరియు మేల్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను అక్కడ రిలీజ్ చేసిన దాంట్లో 70 మేల్స్ ఉన్నాయి, 70 ఫీమేల్స్ ఉన్నాయి. ఇదిగోండి, మీకు చూపిస్తాను. ఈ కాలనీలో దీనిలో మొత్తం 70 మేల్స్ ఉన్నాయి, 70 ఫీమేల్స్ ఉన్నాయి. మేల్స్ నేను ఎప్పుడు కూడా తక్కువగానే ఉంచుతాను, కానీ ఈసారి మేల్స్ నాకు చాలా మంచి కలర్స్ చాలా నచ్చినాయి, అందుకోసం ఎక్కువగానే ఉంచాను. ఇందులో చూడండి, ఇంకా దీనిలో మొత్తం 70 పేర్స్ ఉన్నాయి. 70 పేర్స్కి నేను దగ్గర దగ్గర 90 లేకపోతే 100 వరకు కుండలు పెడతాను, ఎందుకంటే ఫైటింగ్ ఎక్కువగా అవ్వకూడదు. ఒక 80 లేకపోతే 70 పేర్స్ అంటే 90 వరకు అయితే కుండలు పెడతాను. దీనిలో 70 పేర్స్ ఉన్నాయి చూడండి, చాలా మంచి కలర్స్లో. బజ్జీస్ చాలా తొందరగానే సెట్ అయిపోతాయి. ఇదిగోండి, చాలా మంచిగానే ఫ్లై చేస్తున్నాయి. కొద్దిగా ఒక బర్డ్స్ అనేది కొంచెం అది కేజీలో వేయడం వల్ల కొట్టుకున్నాయి, కొంచెం బ్లడ్ వచ్చింది బర్డ్స్కి. ఇదిగోండి, దీనిలో ర్యాంబో బర్డ్స్ మొత్తం 10 పేర్స్ వేశాను. ఇందులో ఒక ఫ్లవర్ బజ్జీ పేరు ఉన్నది, 9 ర్యాంబో బజ్జీస్ పేరు ఉన్నాయి. క్లియర్ విన్స్ కానివ్వండి, బ్లూ సిరీస్ మొత్తం 10 పేర్స్ ఉంచాను. వీటి కోసం చూడండి, కాల్షియం బ్లాక్ పెట్టేశాను అన్ని బర్డ్స్ కోసం. కాల్షియం బ్లాక్ కానివ్వండి, కటల్ ఫిష్ బోన్ ఈ కేజీలో కూడా పెట్టేశాను. కాల్షియం బ్లాక్ చూడండి, అన్ని బర్డ్స్కి కాల్షియం బ్లాక్ ఇచ్చి అన్ని కేజీలో ఒక 4 4 కాల్షియం బ్లాక్ ఉంచాను, 2 2 కటల్ ఫిష్ బోన్స్. ఎందుకంటే అవి చాలా ఇప్పుడు అవసరం బర్డ్స్కి బ్రీడింగ్ చేయడానికి. ఇదిగోండి, ఇక్కడ కూడా అన్ని బర్డ్స్కి ఉంచేశాను. ఇందులో చూడండి, ఇప్పుడు నేను మొత్తము 130 పేర్స్ ఉన్నాయి. 130 మేల్ మరియు 130 ఫీమేల్, మొత్తం 130 పేర్స్ దీనిలో రిలీజ్ చేశాను. అంటే నా దగ్గర ఇప్పుడు ఇందులో 130 పేర్స్ ఉన్నాయి. అదేవిధంగా పక్క కాలనీలో 70 పేర్స్ 100 అయిపోయినాయి, 200 పేర్స్ అయిపోయినాయి. ఆ తర్వాత ర్యాంబో 10, ఇప్పుడు 210 పేర్స్, 210 పేర్స్ నా దగ్గర బజ్జీస్ ఇప్పుడు ఉన్నాయి. మిగిలిన బర్డ్స్ నేను తీసేసాను, అవి నేను ఇచ్చేస్తాను. ఇందులో చూడండి, ఇందులో ఇప్పుడు 130 పేర్స్ అంటే ఇందులో 150 లేకపోతే 160 కుండలు పెట్టాలి ఇందులో చూడండి. ఇంకా చూస్తాను, ఒక ఎవరైనా లోకల్ వాళ్ళు కావాలంటే కొన్ని బర్డ్స్ ఇచ్చేస్తాను, లేకపోతే అలాగానే 210 పేర్స్ నేను బ్రీడింగ్ అనేది తీసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు త్వరలో బర్డ్స్ యొక్క బ్రీడింగ్ సీజన్ వస్తుంది. అప్పుడు బ్రీడింగ్ బాక్సెస్ అనేది ఎప్పుడు పెడతాను. చాలామంది నాకు వాట్సాప్ చేస్తున్నారు, అన్న బ్రీడింగ్ బాక్సెస్కి ఎప్పుడు పెడుతున్నారు బ్రీడింగ్ కుండలు బర్డ్స్ కోసం అంటే. ఇంకా వర్షం మంచిగా వస్తేనే వేస్తాను, ఎందుకంటే వెదర్ కొద్దిగా చల్లగా అవ్వాలి, లేకపోతే బర్డ్స్ అనేవి చాలా వేడికి చనిపోతాయి. ఇంకా వర్షం కూడా ఎక్కువగా కూడా వస్తే ఎగ్స్ అనేది ఇన్ఫర్టైల్ ఎగ్స్ వేస్తాయి, ఎందుకంటే హ్యూమిడిటీ ఎక్కువగా అయిపోతుంది. అందుకోసము birds కి నేను ఇంకా చూస్తాను, అది ఎప్పుడు పెడతాను ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఈరోజు వాళ్ళకు సపరేట్ చేశాను. ఇక 1 వీక్ దాకా కానివ్వండి, ఒక 10 డేస్ దాకా నేను ఏం చేయలేను. ఎందుకంటే ఇప్పుడు మొత్తం పేరింగ్ కూడా చేసుకోవాలి, ఇంకా బ్రీడర్ పేర్స్ అవి సెట్ అవ్వాలి కొత్త ప్లేస్లో. అందుకోసం ఏమి చేయను. ఒక 10 డేస్ తర్వాత చూస్తాను. ఒకవేళ వెదర్ మంచిగా అయితే కుండలు వాటికి ఇచ్చేస్తాను. ఇంకా ఎందుకంటే ఇంకా కొన్ని కుండలు కూడా నాకు రాలేదు. ఇంకా బ్రీడింగ్ కోసం నేను కొత్తగా కుండలు తయారు చేయించాను. ఎందుకంటే పేర్స్ ఎక్కువగా ఉన్నాయి. ఒక 100 కుండలు నేను ఆర్డర్ ఇచ్చాను, కానీ ఒక 60 వరకు అయితే ప్రస్తుతానికి కావాలని చెప్పాను, కానీ ఇప్పుడు దాకా అది రాలేదు. ఒకవేళ అవి వచ్చేస్తే ఆ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను. వాటికి ఎలా వైర్స్ అవి కట్టాలి అది చూపిస్తాను. ఆ తర్వాతనే వెదర్ చూసిన తర్వాత కుండలు పెడతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.